హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఇది వచ్చేసి ఉగాది రోజు తీసిన వీడియో అనమాట. దాదాపు ఫెస్టివల్ అయిపోయి వన్ వీక్ అవుతుంది కదా. సండే రోజు అయిపోయింది, మళ్ళీ సండేనే వస్తుంది. పనుల వల్ల నేను వీడియో అప్లోడ్ చేయలేకపోయాను. పైగా పిల్లలకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. మళ్ళీ మనకు శ్రీరామనవమి వస్తుంది కదండి. ఇంకా చూడండి, మీకు కనిపిస్తున్నాయి నైవేద్యాలు ఏం చేశాను అనేది. ఇంకా పూజ అయితే ప్రశాంతంగా చేసుకున్న, నైవేద్యాలు చేశాను, పూజ చేసుకున్నాను. తర్వాత ఉగాది పచ్చడి చేశాను. ముందు రోజే అమ్మవా తులసి అమ్మవారికి, తర్వాత గడప, తర్వాత తోరణాలన్నీ కట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఉగాది పచ్చడి చేశాను. ఉగాది పచ్చడి ఎవరు ఎలా చేస్తారో నాకు తెలీదు, బట్ నేనేంటో నేను నేను ఎలా చేస్తాను అనేది చెప్తున్నాను అనమాట. నేనైతే కొత్త కుండ తీసుకున్నాను. కొత్త కుండ ముందు రోజే బాగా నానబెట్టేసుకున్నాను అనమాట, మార్నింగ్ నుండి నైట్ అంతా. ఎందుకంటే మనకు పచ్చి వాసన వస్తుంది కదా. ముందు రోజు మార్నింగ్ నైట్ నానబెట్టేసుకొని ఉగాది రోజు నేను మళ్ళీ శుభ్రంగా వాటర్తో క్లీన్ చేసేసుకొని పసుపు పెట్టేసుకొని తోరణం కట్టేసుకున్నాను, కంకణం కట్టేసుకున్నాను అనమాట. ఇంకా మనం వేపపూత, బెల్లము, అలాగే చింతపండు, సాల్ట్, తర్వాత మామిడికాయ ముక్కలు, మిరియాల పొడి వేసాను. ఇంకా మనకు షడ్రుచులు అంటారు కదండి, షడ్రుచులు తీపి, చేదు, వగరు, పులుపు ఇవన్నీ కలిపినవి కదా మనకు. నిమ్మకాయ నిమ్మకాయ వేయర్లేండి, ఇవన్నీ కలిపినది కదా మనకు ఉగాది పచ్చడి. మరి ప్రతి సంవత్సరము పంచాంగం చదవడము, ఉగాది కొత్త సంవత్సరం కదా, ఉగాది పంచాంగం చదవడము, ఉగాది పచ్చడి చేసుకోవడం మనకు ఆనవాయితీగా వస్తుంది. ఇది కొన్ని కొన్ని బిట్స్ తీసుకున్నానండి. ఇది ఫెస్టివల్కి ముందు కిచెన్లో చిన్న స్టాండ్ పైన అనమాట. నేను ఇంకా ఆ రోజు క్లీన్ చేస్తూ ఉన్నాను, కొద్దిగా వీడియో అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా కొన్ని గాజు సీసాలు అయితే మనము ఎక్కువగా మనకు అందులో ఉన్నాయనుకోండి సరుకులలో, అవి మనం బయటికి తీయలేము. పైన అంతా మాత్రము ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాను. ఇలా గాజు అయితే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. స్టీల్ డబ్బాలు అయితే మనకు చాలా కష్టం, మళ్ళీ కంప్లీట్గా వాష్ చేసుకోవాల్సిందే. నేను డైలీ చేసేస్తుంటానండి. ఇంకా చిన్నపాటి స్టాండ్ అనమాట, చిన్న చిన్న సీసాలు పెట్టేసుకోవడానికి. ఇంకేంటంటే ఎక్కువ ప్లాస్టిక్ యూజ్ చేయను అనమాట. నేను honey bottles one K G honey bottles ఉన్నాయి. అలాగే అవి చిన్న చిన్న పేపర్స్ వేసుకోవడానికి చిన్న స్టాండ్ అయితే పెట్టేసుకున్నాను. స్టీల్వి తర్వాత అలాగే గ్లాస్ గ్లాస్ అనమాట నా దగ్గర ఉండేది. చూడండి, అక్కడ ఒక స్టిక్కర్ కూడా నేను తగిలిచ్చేస్తాను. ఇటు సైడ్ స్టిక్కర్ లేదనమాట కిచెన్లో. ఇంకా ఇది వచ్చేసి ఫెస్టివల్కి ముందు రోజు బయటికి వెళ్ళాము కదా, అక్కడ నేను జిలేబీ అయితే తీసుకున్నాను. ఒక షార్ట్ వీడియోలో కూడా పెట్టాను కదా. ఇక్కడ ఏంటి అని అనుకుంటున్నారా, ఇది వచ్చేసి కర్నూలులో పూల బజార్ అంటారు. పూల బజార్ అనేది తక్కువ తీసేయకండి, ఎందుకంటే పెద్ద పెద్ద హోల్సేల్ షాపులు ఉంటాయన్నమాట. కర్నూలులో అతిపెద్ద సూపర్ మార్కెట్ సూపర్ మార్కెట్ల కన్నా ఎక్కువ విలువైనవి. ఎందుకంటే అక్కడ అన్ని హోల్సేల్ షాపులు అనమాట. అది కర్నూలు వాళ్ళకి తెలుసు, కర్నూలు చుట్టుపక్కల వాళ్ళకి తెలుసు. పెద్ద పెద్ద హోల్సేల్ షాపులు ఉంటాయి. మేము మామూలుగా కర్నూలులో డిమార్ట్ అలాగే జ్యోతిమాల్లో సరుకులు తీసుకుంటాము, మంత్లీ సరుకులు. అలాగని మంత్ మంత్ తీసుకోమన్నమాట, టూ త్రీ మంత్స్కి ఒకసారి తీసుకుంటాము. ఎందుకంటే మా హస్బెండ్కి టైం ఉండదు కాబట్టి కొద్దిగా ఒక రెండు నెలలు మూడు నెలలు అలా ఎక్స్ట్రానే పెట్టుకుంటాం అనమాట. ఇంకా అక్కడైతే సరుకులు తీసుకొని వచ్చేసాము. ఇది వచ్చేసి ముందు రోజు ఫెస్టివల్ ఫెస్టివల్ ముందు రోజు గుమ్మానికైతే తలుపు పువ్వులన్నీ కట్టేసాను అనమాట. ఇంకా నేను ఇక్కడ వచ్చేసి పువ్వులు పూజకి కావాల్సినవి తీసుకొచ్చారు సార్, మా సార్ వచ్చేసి. ఇంకా పువ్వులు ఎక్కువ అలంకరిస్తాను దేవుడికి, మీకు అందరికి తెలిసిందే కదా. నాకు అస్సలు పెట్టుకోవడం చాలా తక్కువ, నేను ఇయర్లో ఒక టూ త్రీ టైమ్స్ కూడా పెట్టుకోవడం చా కష్టము. ఎక్కువ నేను పెట్టుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించాను అనమాట. మీరు చూసింటారు నా వీడియోస్లో కూడా, పెద్దగా క్లారిటీ ఉండకపోవచ్చు, కాకపోతే చూసిన కాడికైనా మీకు అర్థమవుతుంది కదా. మామిడి ఆకులు అనమాట. ఇంకా పచ్చతోరణం అంటాం కదా, ఇంకా పువ్వులు అవన్నీ పండగ కావాల్సినవి తీసుకొచ్చారనమాట. ఆ పువ్వులు చాలా ఉండాలి. ఇది వచ్చేసి కొబ్బరి కజ్జికాయలు. కొబ్బరి కజ్జికాయలు కూడా వీడియో బై మిస్ మిస్ అయిపోయిందండి. అది స్టోరేజ్ ఎక్కువ అయిందనేసి బాబు అయితే డిలీట్ చేసినట్లున్నాడు. నాకు అదే బాధ అనిపిస్తుంది. నేను కొబ్బరి కజ్జికాయలు ఎలా చేస్తా అనేది ఒక షార్ట్ వీడియో ఒక షార్ట్ వీడియోలో తురిమేసి కొబ్బరి తురిమేసి చెప్పాను కదా, అక్కడ మాత్రం నేను అప్లోడ్ చేస్తాను చెప్పాను ఫుల్ వీడియో. నేను కొబ్బరి తురిమేసుకున్నాను, బల్లారి కొబ్బరి తురుముకొని అందులో మనము ఆర్గానిక్ బెల్లం పొడి, బూస్ట్ బెల్లం పొడి అంటారు కదా, ఆ బెల్లం యూస్ చేశాను. కొద్దిగా బొంబాయి రవ్వ నేతిలో వేయించేసుకొని ఆ బొంబాయి రవ్వ ఆ తురుముకున్న కొబ్బరిలోన ఆ ఆర్గానిక్ బెల్లం పొడిలోన వేసుకుంటాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి అట్లా నేను అది మిశ్రమాన్ని తయారు చేసుకుంటాను. అందులో ఇలాచి అలాగే సొంటి పొడి కలుపుకుంటాను అనమాట. మనకు స్టమక్ పెయిన్ అలా రాకుండా, కొబ్బరి నుంచి స్టమక్ పెయిన్ ఏం ఏం రాదు. సన్నగున్న వాళ్ళ అయితే పిల్లలకి మంచిగా కొద్దిగా ఒళ్ళు వచ్చేస్తుంది, మంచిది కదండి కొబ్బరి అయినా సరే స్కిన్కి. బెల్లము కొబ్బరి, అలా కొబ్బరి బెల్లము ఆర్గానిక్ బెల్లము అలాగే బొంబాయి రవ్వలో నెయ్యిలో వేయించేసి వేస్తానన్నమాట. ఇక్కడ వచ్చేసి కుండ తీసుకున్నాను అనమాట. మీకు చెప్పాను కదా నేను ఉగాది పచ్చడికి కుండ అనేసి. ఇంకోటి ఏంటంటే నేను మళ్ళీ కొబ్బరికి రేకులు రుద్దుతాం కదా, ఆ రేకులు అనేది బొంబాయి రవ్వ కాదు, అది పేనీ రవ్వ అంటారు. పేనీ రవ్వ మైదా పిండి, పేనీ రవ్వ మూడు భాగాలు వేస్తాను, మైదా ఒక భాగం వేసి నేను కజ్జికాయలు అల్లడానికి చేసుకుంటాను అనమాట. మీకు ఒకసారి క్లియర్గా చూపిస్తానండి. రెండు రెండు వీడియోస్ అయితే డిలీట్ అయిపోయాయి చూడండి. నేను పూజ కోసము సరుకులకు వెళ్ళాను కదా, ఎందుకంటే హోల్సేల్ షాప్ అండి పూల బజార్ అనేసి పెద్ద పెద్ద హోల్సేల్ షాప్ షాప్ అనమాట. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా సరుకు అయిపోతుంది అయిపోతుంది స్టోర్ అయితే స్టోరు ఎక్కువ స్టోర్ అయి ఉండదన్నమాట. మనకు సూపర్ మార్కెట్లో చాలా డేస్ నుంచి స్టోర్ అయి ఉంటాయి కదా, ఇక్కడ ఎప్పుడు సరుకు అప్పుడు అయిపోతుంది. కాబట్టి నేను ఫెస్టివల్ టైంలో చాలా ఫ్రెష్గా ఉంటాయి అక్కడ అక్కడ తీసుకుంటాను. ఇంకా గంధం లేదు, గంధం పీతాంబరి తీసుకున్నాను. అవి వచ్చేసి గంధం అగరబత్తీలు డైలీకి చాలా బాగుంటాయండి గంధం అగరబత్తీలు, ఎటువంటి కెమికల్స్ ఉండవు. ఇది వచ్చేసి జవాది పౌడర్, జవాది పౌడర్ థర్టీ రూపీస్ అనుకుంటా, గంధం వచ్చేసి థర్టీ రూపీస్. తర్వాత పీతాంబరి కొత్త కుండ తీసుకు. ఇది వచ్చేసి శారీస్ అనమాట. నేను శారీస్ తీసుకున్నాను, కానీ ఏవి అర్థం కావట్లేదు, అంతా చాలా డిఫరెంట్గా అనేసి అనుకుంటాం, కానీ నాకు ఒక్కటి కూడా నచ్చలేదు. మొత్తానికి అటు ఇటు చేసి ఒక శారీ అయితే తీసుకున్నానండి.
అది ఏదైనా చూపిస్తాను. శారీ అయితే తీసుకున్నాను. ఫైనల్గా ఏదో ఒకటి, మనకి ఎన్నో శారీస్ ఉంటాయి, ఇంకా తప్పదు తీసుకోవాలి. కాకపోతే కొత్త సంవత్సరం కదండి, ఉగాదికి ఖచ్చితంగా కొత్త బట్టలు అయితే వేసుకోవాలనేసి మన చాగంటి గురువు గారు కూడా చెప్పారు. అది మీకు తెలుసు, ఎంతవరకు తెలుసు మరి. ఇది వచ్చేసి నైవేద్యాలు అనమాట. ఈ నైవేద్యాలు ఇంట్లో దేవుడికి అయితే పెట్టేశాను. స్టార్టింగ్లో చూశారు కదా. ఇవి వచ్చేసి కల్లూరు పంపించేస్తాను. కర్నూలులో కల్లూరు అనేసి ఉంటుంది. అక్కడ సుంకులమ్మ, మారమ్మ, చౌడేశ్వరి అమ్మవారు ఉంటారనమాట. అక్కడ పూజలు బాగా చేస్తారు. ఆ రోజు మంచి జాతర కూడా జరుగుతుంది. నేనైతే నైవేద్యాలు పంపించేస్తాను అనమాట అమ్మవారికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది మరుసటి రోజు కొద్దిగా పూర్ణం అయితే మిగిలిందనమాట. నేను ఇంకా ఆల్రెడీ క్రిస్టియన్స్, ముస్లిమ్స్ వీళ్ళందరూ ఉన్నారు. ఇంకా వాళ్ళు మన ఫెస్ట్ వాళ్ళ ఫెస్టివల్ అప్పుడు మనకి ఇస్తారు, మళ్ళీ మన ఫెస్టివల్ అప్పుడు వాళ్ళకి ఇస్తాము. ఇదంతా కామన్ కదండి, మనకి ప్రతి ఒక్కరు మనము ఫేస్ చేసేదే. నేను కూడా అందరికైతే ఇచ్చేసాను. కొద్దిగా పూర్ణం మిగిలింది, కొద్దిగా మైదా కలిపి బోండాలు వేసాను. కానీ భలే టేస్ట్ ఉందండి. సమ్మర్ అయినా సరే పూర్ణం అయితే చెడిపోలేదు. బోండాలు అయితే వేసేసాను నేను. ఇంకా మరి కర్నూలులో కల్లూరు అనేసి ఉంటుంది. అలాగే నేను వెంకయ్యపల్లి అమ్మవారు కూడా, ఎల్లమ్మ కూడా నైవేద్యాలు పంపించేస్తాను అనమాట.
కానీ డెరివేషన్ అంతా మాకు చెప్తారా అంటే చెప్పను.
ఇక్కడ వచ్చేసి ఇంకా ఈరోజు వీడియో అనమాట.
No, I have no time. Otherwise టోటల్ మన లోపల ఏం జరిగింది, టెంపరేచర్ ఇంక్రీజ్ అయితే ఎలక్ట్రాన్స్ ఎలా మూవ్ అవుతాయి, రెసిస్టెన్స్, అవన్నీ మనం మాట్లాడే వాళ్ళం.
ఇందాక షార్ట్ వీడియో పెట్టేశాను కదా, రేపు సాటర్డేకి పూలు తీసుకొచ్చారు మా సార్ వచ్చేసి. ఇంకా ప్రతి సాటర్డే నాకు ఖచ్చితంగా స్వామికి అయితే నిండుగా అయితే పూలు వేస్తాను.
కానీ ఎట్లాంటే అంటే రివిజన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పేటప్పుడు ఏవైతే ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయో అవి మాత్రమే కవర్ చేస్తున్నాను.
ఆయన అలంకార ప్రియుడు కదా వెంకటేశ్వర స్వామి, చూసింటారు నా వీడియోస్ కూడా. ఇంకా స్వామివారికి కనకంబరాలు, మల్లెపూలు, అలాగే చామంతి గులాబీలు తీసుకొచ్చారు.
దయచేసి మైండ్లో పెట్టుకోండి, I'm covering only the points which are important for revision.
కర్నూలులో కల్లూరులో Chowdeswaramma వారు
Okay, yes, current
సాయిలే.
వీళ్ళకి నేను నైవేద్యాలు అయితే ప్రతి ఇయర్ మామయ్య వాళ్ళకు ఆనవాయితీ అనమాట.
ఎలక్ట్రిసిటీలో నుంచి టూ క్వశ్చన్స్ వస్తాయి, లేదా వన్ క్వశ్చన్ అయితే కంపల్సరీ వస్తుంది దీంట్లో.
ఆ ప్రకారంగా పంపించేస్తారనమాట. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ.
అండ్ అది రాయగలిగే.